ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నశించాలి తీవ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి ప్రజలందరూ కూడా, ఉగ్రవాదుల దాడిలో మరణించిన పర్యాటకులు, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. చర్యలు తీసుకోవాలి ప్రజల రక్షణ పట్ల ప్రభుత్వాలు. చర్యలు తీసుకోవాలి.
ఖండిద్దాం ఉగ్రవాద దాడిని.
రక్షణ కల్పించాలి ప్రజలకు.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి ప్రజలకు.
రక్షణ కల్పించాలి.
చెప్పండి. ఓకే.
నిన్న కశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి దాడి చాలా హేయమైనది. మరి పర్యాటకులుగా వచ్చినటువంటి ప్రజల్ని భయంకరంగా, అతి భయానకంగా కాల్చి చంపినటువంటి ఉగ్రవాదులు చాలా నీతిమాలినటువంటి చర్య చేశారు. కాబట్టి వారి పట్ల వారిని గుర్తించి వాళ్ళని శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. అదే క్రమంలో మరి ఎక్కడైతే తీవ్రవాదం, ఉగ్రవాదం ఉందో అక్కడ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరి ప్రజల రక్షణ కోసం ప్రభుత్వాలు పాటుపడాలి. అదే క్రమంలో మరి ఈరోజు తీవ్రవాదం పెరిగిపోతున్నటువంటి క్రమంలో మరి సామాన్యమైనటువంటి ప్రజల మీద దాడి చేస్తున్నటువంటి తీవ్రవాదులు కూడా మరి సరైనటువంటిది కాదు. కాబట్టి ఇలాంటి తీవ్రవాదాన్ని నశింపజేయడానికి, తీవ్రవాదాన్ని రూపుమాపడానికి ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నెలకొల్పాలి శాంతిని, నెలకొల్పాలి, నెలకొల్పాలి శాంతిని, రక్షణ కల్పించాలి ప్రజలకు.
నెలకొల్పాలి, నెలకొల్పాలి. రక్షణ కల్పించాలి, రక్షణ.